మాజీ మంత్రి మల్లారెడ్డి ల్యాండ్ వివాదంపై మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
ఫోర్జరీ డాక్యుమెంట్ వాళ్ళ నాలుగు వేల గజాలు, మాకున్నది ఆ కంపౌండ్ లోపల రెండు ఎకరాల ఇరవై గుంటలు, రెండు సర్వే నంబర్లలో ఉంది, ఎయిటీ టూ ఎయిటీ త్రీ. ఆ మాది నలభై ఏళ్ళ సంది కంపౌండ్ వాళ్ళు ఉంది. మాకు ఇవాళ కొత్తగా పెట్టుకునేది లేదు. పద్నాలుగు సంవత్సరాల కింద మేము కొన్నాం. సుధామని అనేట ఆయనది నాలుగు ఎకరాలు ఇరవై నాలుగు గుంటలు బయట రోడ్ అవతల ఉన్నది అనేది one eighty eighty two by E, అది ఫోర్జరీ డాక్యుమెంట్. దాన్ని గవర్నమెంట్ మిలిటరీ తీసేసుకుంది. తీసేసుకున్నట్టుగా నా తన లెటర్ ఉన్నది ఇప్పుడు ఇచ్చిన పొద్దున ఏసీపీ గారికి. నీ ఫోర్ నాలుగు ఎకరాలు ఇరవై నాలుగు గుంటలు ఏదైతే నీకుందో సేల్డీడు, అది జీపీఏ, అది గవర్నమెంట్ మిలిటరీలో తీసేసుకుర్రు. ఆల్రెడీ వాళ్ళ రికార్డులో కూడా సుధామన భూమి నాలుగు ఎకరాల ఇరవై నాలుగు గుంటలు గవర్నమెంట్ తీసేసుకున్నది అని రికార్డులో ఉంది, మిలిటరీలో ఉంది, కలెక్టర్ తాను ఉంది. ఆయన తన భూమి అయిపోయింది. దానికి తర్వాత తొమ్మిది మందికి ఈ లక్ష్మణ్ ఉన్నాడు, మా బేతి సుభాష్ ఉన్నాడు, వీళ్ళందరూ కలిసి ఆయనకు సుధామనికి రూపాయి ఇవ్వకుండా నాలుగు వేల గజాలు, మూడు వేల తొమ్మిది వందల చిల్లర గజాలు నా బౌండరీ వేసి, నా సైడ్కి వేసి, నా భూమి మీద రోడ్ అప్రోచ్ రోడ్ నాది చూపించి నాలుగు వేల గజాలు మూడు వేల తొమ్మిది వందల గజాలు రిజిస్టర్ చేసిండ్రు. ఎవరు చేసిండ్రు? సుధానమని సుధామణి. ఈ తొమ్మిది మందికి చేసిండు. ఈ తొమ్మిది మంది ఏం చేసిండ్రు? ఆ సుధామణికి ఏం పైసలు ఇవ్వలేదు తొమ్మిది మంది. రేపు ఎంక్వైరీలో కూడా వెళ్తుంది. సుధామణి వచ్చిండు, నేను వాళ్ళకి తొమ్మిది మందికి ఇచ్చిన, మల్లారెడ్డిది ఉన్నది, నేను లేచి చేసిన, మీరు ఏదైనా వసూలు చేసుకోమంటే నా తనకి ఐదారు సార్లు వచ్చారు. ఇలా భూమే లేదు బాబు, నాది నాకు ఉంది, నేను కొన్న డాక్యుమెంట్ అని వాళ్ళకి చూపించిన. అప్పటి సంది నడుస్తూనే ఉంది. పదిహేనులో చేసిర్రు వాళ్ళకి డాక్యుమెంట్ తొమ్మిది మందికి. ఆ డాక్యుమెంట్ తీసుకొని వచ్చి ఆ తొమ్మిది మంది ఏం చేసిర్రు, తల వాళ్ళకి అమ్ముకుర్రు. అందరు కలిసి ఇప్పుడు శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తికి అమ్మినట్టుగా నాకు తెలిసింది. ఇప్పుడు ఆయన ఇప్పుడు మొన్న ఆయన గణేష్ ఆయన ఒక పెద్ద మనిషి తాను ఐదు కోట్లు ఏమో తెచ్చుకున్నాడు దాని మీద. అది ఫోర్జరీ డాక్యుమెంట్. ఆల్రెడీ ఆయనకున్న పట్టా ల్యాండ్ ఏదైతే పట్టగా జర పూర్తిగా ఇప్పుడు డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఉంది కదా. ఇప్పుడు జరసేపు ఒక్క నిమిషం ఆగా, నేను పూర్తిగా చెప్పినాక అడగరాదు క్వశ్చన్స్. దానికోసం నీకు డీటెయిల్గా చెప్పాలి కదా. రేపు ఇప్పుడు నేను ఒక రెస్పాన్సిబిలిటీ పర్సన్, నేను ఒక ఎంపా ఎమ్మెల్యేను, నా భూమి కబ్జా అయింది, నేను రెస్పాన్సిబిలిటీ పర్సన్, డాక్యుమెంట్ ఎవిడెన్స్తో సహా చెప్తున్నా. వాళ్ళకి ఇచ్చిన రేపు సీఎం తానికి కూడా పోతున్నా, రెవెన్యూ మినిస్టర్ తానికి పోతున్నా, కలెక్టర్ తానికి పోతున్నా. నేను దీన్ని ఎట్లా వదిలిపెడతా నేను? కాబట్టి నా తన డాక్యుమెంట్స్ అన్నీ వచ్చినాయి. ఇప్పుడు నా సర్వే రిపోర్టు నా తాన ఒక ఐదు పది గజాలు కూడా ఎక్కువ లేదు అలా నా డాక్యుమెంట్లో. వాళ్ళు నాలుగు వేల గజాలు ఫోర్జరీ చేసి తొమ్మిది మంది రిజిస్టర్ చేసుకొని వాళ్ళు ఈ కబ్జాకు వచ్చి రెండు వందల మంది.
దానికి ఇప్పుడు ప్రూఫ్ చేసినా, డీటెయిల్గా అన్ని ఇచ్చినా, అంతా ఇప్పుడు డాక్యుమెంట్స్ ఎవిడెన్స్ ఉన్నది. ఇప్పుడు వాళ్ళు కూడా సర్వే చేయించారు కదా. ఇప్పుడు పోలీసు వాళ్ళకి అందుకే ధన్యవాదాలు చెప్పిన, ఎందుకంటే సర్వే చేయించినందుకు ఇమీడియట్గా సర్వే చేయించారు. లేకపోతే అందులో ఏముందో, ఎంత ఉందో, మల్లారెడ్డి ఎంత కబ్జా పెట్టిండో. నేను కబ్జా గిట్ట పెడితే దేనికైనా సిద్ధమే నేను. అదే మాదిరిగా వాళ్ళు ఫోర్జరీ డాక్యుమెంట్ తీసుకొచ్చి నా దాంట్లో కబ్జాకు వచ్చారు చూడు, దానికి ఎట్లా సిద్ధమో చెప్పు అడుగు లక్ష్మణ్.
డబల్ రిజిస్ట్రేషన్ అయినాయా సార్ అందులో?
అదే ఫోర్జరీ నా దాని మీదనే వాళ్ళు చేసిరా. నేను చెప్పేది ఏంది, నువ్వు మొదటి తినలే.
మొత్తం పదిహేడు ఎకరాల ల్యాండ్ లో సినిమాక్స్ కట్టడానికే మీరు ఆర్డీఓకి లెటర్ పెట్టిర్రు అనేది కూడా సాక్ష్యాలు చూపించండి లక్ష్మణ్.
పదిహేడు చూడు, ఒకటి ఒకటి నిమిషం సార్, నువ్వు చూడు, పదిహేడు ఎకరాలలో నాకున్నదానిలో ఒక ఎకరా ఇరవై తొమ్మిది గుంటలే, ఎయిటీ త్రీలా ముప్పై గుంటలు ఉంది. నాకు మొత్తం కంపౌండ్ లోపల ఉంది రెండు ఎకరాలు ఇరవై గుంటలే నాకు. నేను నాలుగు ఎకరాలని చెప్తలేను. సుధామా అనే ఓనర్కు నాలుగు ఎకరాలు ఇరవై నాలుగు గుంటలు ఉంది. చాలా గట్టిగా నూరు మీరు, ఇది చాలా ఇంపార్టెంట్ ఇది. ఆ నాలుగు ఎకరాలు ఇరవై నాలుగు గుంటలు గవర్నమెంట్ ల్యాండ్ ఫేక్ డాక్యుమెంట్ అయినది, గవర్నమెంట్ కబ్జా తీసేసుకుంది. ఇప్పుడు పొజిషన్లో కూడా one eighty eighty two by E ఆయన పేరు మీద ఉన్న డాక్యుమెంట్ అది గవర్నమెంట్ తీసుకుంది, ఆధీనంలో ఉంది, ఇప్పుడు రికార్డులో కూడా ఉంది. అది రోడ్డు యువతలది. నా దాని మీద ఫోర్జరీ చేసి డాక్యుమెంట్ చేసి తొమ్మిది మందికి ఇప్పుడు నాలుగు వేలు అది కూడా డాక్యుమెంట్ తీసిన. ఇప్పుడు జరసేపు ఆగుతా, నాకు సుధాకి మాకు నాకు సంబంధమే లేదు.
మీకు అమ్మిన ఆయన సుధామాకు అమ్మిండు అని చెప్తున్నారు రెండు వేల.
ఈ నలుగురు తొమ్మిది మందికి ఇప్పుడు ల్యాండ్కి ఏదైతే మాది కబ్జా పెట్టిర్రో,
ఈ తొమ్మిది మందిలో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు.
అరే ఎవరన్నా ఉండొచ్చు, బీఆర్ఎస్ ఉండొచ్చు, డిఆర్, అరే నేను చెప్పేది నువ్వు పార్టీ పేరు ఎత్తకు, నేను చెప్పేది నువ్వు తొమ్మిది మంది. అరే అరే లక్ష్మణ్ చెప్పిండు సార్, నువ్వు ఆయన అడుగు, నేను చెప్పేది నువ్వు తొమ్మిది మంది అందులో ఎవరున్నారో లక్ష్మణ్తో సహా బేతి సుభాష్తో సహా అందులో ఫోర్జరీ చేసి సుధామా నా దాంట్లో నా బౌండరీస్ వేసి ఫిక్స్ చేసి అమ్మిండు.
చెప్తున్నాడు లక్ష్మణ్ చెప్తున్నాడు.
ఆ డాక్యుమెంట్ నా తనుంది, మీకు చూపిస్తా. ఇప్పుడు రేపు సీఎం కూడా ఇవ్వబోతున్నా.
మీరు ల్యాండ్ సర్వేకి సంబంధించి అసలు నా దగ్గర నాకు సర్వే కూడా అవసరం లేదు అనే విషయాన్ని అధికారులకు
సార్ మీడియా మీడియాలో వాళ్ళు సార్ మీడియాలో మా మల్లారెడ్డి గారు
అరే
తెలియజేశారంటే చెప్పండి.
మల్లారెడ్డి గారు మల్లారెడ్డి గారు
వాళ్ళు చేస్తూనే ఉన్నారు కదా, నేను గమ్మత్తు కదా.
గతంలో గతంలో
వాళ్ళు ఇందాక మీడియాలో
గతంలో వాళ్ళు నా దగ్గరకు వచ్చిర్రా, అరే జరసేపు వింటావా, ఇప్పుడు జర్రసేపు వింటారా, జరసేపు
మల్లారెడ్డి గారు
మల్లారెడ్డి అంటేనే మల్లారెడ్డి నోరు భయానికి కూడా ఎవరు మాట్లాడలేరు,
దానికోసం. అరే
సార్ మల్లారెడ్డి ఇందాక ప్రెస్ మీట్ లో
భయపడతారు. అట్లాంటి మల్లారెడ్డి భూమి
సరే ఎవరెవరు ఏమేమి అడుగుతారు.
మాట్లాడుతూ అందుకు సంబంధించిన డాక్యుమెంట్లు అందుకు సంబంధించిన కొన్ని చూపించారు, సర్వే సంబంధించిన పేపర్లు కూడా చూపించారు, అవి కూడా
సొంతమా అని అంటున్నాడు.
ఇప్పుడు నిన్నటి సంధి మా దగ్గరికి రెండు వందల మంది పొద్దుగాల సంధి జరిగింది ఎపిసోడ్ చెప్తా. మా నూట రెండు ఎకరాల ఇరవై గుంటల లోపట వాళ్ళు వచ్చి నాలుగు వేల గజాలు ఉందని చెప్పి కబ్జా పెట్టుకొని రేకులు వాతి మా షెడ్లన్నీ కూలగొట్టి దౌర్జన్యం చేసిండ్రు అందరి సహకారంతో. చేస్తే మాకు ఎనిమిదిన్నరకు తెలిసింది. మేము పోలీస్ స్టేషన్ పోయినాం, ఇద్దరు ఎమ్మెల్యేలది అది, మా డాక్యుమెంట్ చూపించినాం, మేము అన్నీ చూపించినాం. మధ్యాహ్నం దాకా వాళ్ళదే అనుకున్నారు వాళ్ళు పోలీసు వాళ్ళు. మధ్యాహ్నం తర్వాత మేమే చెప్పినాం సర్వే చేయండి సార్ అంటే ఇమీడియట్గా కలెక్టర్ ఆఫీస్ చెప్పి సర్వే చేస్తున్నారు. పర్ఫెక్ట్ వెళ్ళింది. ఇప్పుడు మా డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఎవిడెన్స్ ప్రూఫ్తో సహా ఇచ్చినాం. వాళ్ళ దొంగ డాక్యుమెంట్లు కూడా ఫోర్జరీ చేసినవి కూడా ఇప్పుడు ఇచ్చినాం.
సార్ ఇందులో
సార్ మీ
ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళ చేతిలో ఉంది, కలెక్టర్ వాళ్ళ దగ్గర ఉన్నాడు. ఏమేం డాక్యుమెంట్లు ఉన్నాయో లింక్ డాక్యుమెంట్లతో సహా వాళ్ళ తను ఉన్నది. గంట సేపట్లో బయటపడుతుంది కదా. నేను చెప్పేది తప్ప అయితే నేను మీ ఏ శిక్షకైనా తయారే.
ఇప్పుడు ఏం తెలిసారు సర్వే రిపోర్ట్ లో ఏం తెలిసారు ఇప్పుడు మీరు సర్వే చేస్తారు కదా,
ఇప్పుడు నేను పోలేదు, పోతున్నా నేను పోతున్నా నేను లోపలికి పోతున్నా నేను. మీకు
వాళ్ళు చూపించే డాక్యుమెంట్ కరెక్ట్ కాకపోతే మేము వదులుకుంటామని వాళ్ళే చెప్తున్నారు.
రేపు
మా డాక్యుమెంట్లు ఫోర్జరీ అని మల్లారెడ్డి నిరూపిస్తే మేము క్షమాపణ చెప్పి ఇక్కడ నుంచి వెళ్ళిపోతామంటారు.
ఇప్పుడు నిరూపిస్తా కదా, ఇప్పుడు నిరూపిస్తా కదా, జర్ర ఓపిక పట్టుండ్రి, రేపటిదాకా ఓపిక పట్టుండ్రి. ఎందుకంటే సర్వే రిపోర్టర్ వచ్చేదాకా ఓపిక పట్టుండ్రి. నేను
ప్రభుత్వం ఇప్పుడు లక్ష్మణ్ ప్రెస్ మీట్ పెట్టారు.
ఆయన ఏదంటే అది ఆయన రాజీనామా చేస్తాడా?
రాజీనామా గురించి
రాజీనామా చేస్తాడా? నేను చేస్తా మళ్ళా.
మరి మరి
ఆయన రాజీనామా చేస్తాడా? నేను చేస్తా. నా దాంట్లో పోర్జరీ ఉంటే, నా దాంట్లో పోర్జరీ ఉంటే నేను చేస్తా. ఆయన దాంట్లో పోర్జరీ ఉంటే ఆయన చేస్తాడా? గది అడుగు, ఇక గది అడుగు, మజా వస్తుంది. గది అడుగు, గది అడుగు.
మాజీ మంత్రి మల్లారెడ్డి ల్యాండ్ ఇష్యూ కొనసాగుతూనే ఉంది. పద్నాలుగేళ్లకు ముందు ఈ భూమిని కొన్నాం, రికార్డుల్లో అన్ని స్పష్టంగా ఉన్నాయి. శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తికి ఫోర్జరీ డాక్యుమెంట్స్ ను చేసి అమ్మారంటూ మల్లారెడ్డి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. రేపు సీఎం దగ్గరకు అలాగే కలెక్టర్ దగ్గరకు కూడా వెళ్లి ఫిర్యాదు చేస్తామని చెప్పారు. నాలుగు వేల గజాలు ఫోర్జరీ చేసి తొమ్మిది మంది రిజిస్టర్ చేసుకున్నట్టుగా డాక్యుమెంట్ సృష్టించారంటూ ఆరోపించారు. నా భూమిని ఫోర్జరీ చేసి డాక్యుమెంట్స్ తయారు చేసినట్టుగా ఆయన ఆరోపిస్తూ వస్తున్నారు. ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా పోలీసులకు చూపించామని చెప్తున్నారు. ఫోర్జరీ డాక్యుమెంట్స్ ను కూడా పోలీసులు పరిశీలించారు. రేపటి వరకు ఓపిక పడితే అన్ని తేలుతాయంటూ ఘాటుగా వ్యాఖ్యలు చేశారు.